వ్యభిచారులను మారుస్తున్నాం. మతాలు కాదు, మనస్సులను మార్చడానికి ప్రయత్నం చేస్తున్నాం. దుర్మార్గుల్ని మామూలు మనుషులుగా సన్మార్గంలోనికి రప్పించడానికి పడాల్సిన బాధలన్నీ పడుతున్నాం. పనికి మాలిన వ్యర్థులు పనికి మాలిన మాటలు మాట్లాడితే వాటిని లక్ష్య పెట్టాల్సిన అవసరంలా. వాడు చేయడు, వాడు చేయడు, చేసేవాడిని కూడా చేయనీడు. మళ్ళా ఈడు తాగుబోతోడు మారి చర్చికి వస్తుంటే ఈడికి ఏం బాధో బాధ. ఎరా నువ్వు కూడా కలిసావా ఆ మతంలో, నువ్వు కూడా చేరిపోయావా, ఎంత బాగా మారుస్తున్నారా వాళ్ళు అంటాడు ఈడు. ఈడు మందారం, ఆయుర్వేద మందారం వీడు అంటాడు వీడు. అదే మనిషి వెళ్ళి బార్ షాప్ చుట్టూ తిరిగి వీడి కష్టార్జితం అంతా రంగు నీళ్లకు పోసి, భార్య పిల్లల కష్టార్జితం కూడా వాళ్ళని తన్ని, వాళ్ళ రక్తాలు గారేటట్టు కొట్టి, వాళ్ళని రోడ్ల మీదకి ఈడ్చి బజారు పాలు చేసి, ఆ సొమ్ము కూడా తీసుకెళ్ళి తాగి తాపిస్తా మొత్తం నాశనం చేస్తుంటే ఈ మందారం ఒక్క మాట కూడా చెప్పడు. వీడు అడిపడిపోతుంటాడు సరిగ్గా. వాడే మారి ఇప్పుడు నువ్వు చెప్పిన సువార్త విని ఆ చెడిపోయినోడు మారి చక్కగా తెల్లటి బట్టలు కట్టుకొని, పరిశుద్ధ గ్రంథం చేత పట్టుకొని, భార్య పిల్లల్ని తీసుకొని, బజార్లో గొడవ లేకుండా, ఇంట్లో అల్లరి లేకుండా, వాడు రోజుకి 1000-1500 సంపాదించే సంపాదన ఇంట్లో ఖర్చు పెడతా చక్కగా కాస్త స్థలం కొనుక్కొని, కాస్త ఇల్లు కట్టుకొని, కాస్త మంచి కళకళలాడేటట్టుగా వాడు అడుగులు వేస్తున్నాడు అనుకో. అప్పుడు వచ్చి వీడికి ఎక్కడ లేని బాధ్యత వచ్చి దాడి మీద వచ్చి అంటాడు, ఏందిరా పోతున్నావా, మన వాళ్ళకి ఏమైందిరా, అసలు ఏందిరా ఎట్ట మారిపోతున్నారు ఏందిరా అంటే, వీడి స్వాప్ ఏంది, వీడు ఇంకా బార్ షాపుల చుట్టూ తిరగలేదు, వీడు ఇంకా నాశనం కాలేదు, వీడు బాగుపడ్డాడే, వీడు బతికిపోయాడే. మరి దరిద్రుడికి చేత కాలేదుగా వాడిని మార్చడం, ఆ చెడిపోయిన జీవితంలో నుంచి వాడిని మంచి సన్మార్గంలో నడిపించడం వాడు చేత కాలేదుగా. వాడు ఫుల్గా చొక్కేసుకొని వస్తుంటాడు, కుక్క కానీ పక్క బజార్లో తోక ముడిచిపోయినట్టు వెళ్ళాడుగా. తన బజార్లో కుక్క తోక ఎత్తి నడిచిద్ది, పక్క బజారు పోయినప్పుడు కుక్కను చూసారా మీరు, తోక ముడిచి నడిచిద్ది అది. అటు గుర్రం ఎక్కువ వస్తుంటే, అశ్వారోహకుడే వస్తుంటే, అనగా బహుగా మద్యం సేవించి వీధుల్లో సంచరి అనుకుంటూ తిరుగుతుంటే, బారా బాగుండా వెళ్తున్నాలే అనుకుంటూ పోతాడు వీడు. ఆడు అన్నీ మానుకొని చక్కగా భార్య బిడ్డలు తీసుకొని పరిశుద్ధుడై దేవుని సన్నిధికి వస్తుంటే ప్రతి ఒక్కడు క్లాసు బీకపోతారు ఆడికి. దేవునికి స్తోత్రం. అడగాలి తప్పదాగి రోడ్డు మీద పందికి నాకు తేడా లేకుండా బతికిన రోజున ఎవడు అడగలేదురా, నా భార్య బిడ్డలకు పట్టడన్నా ఎవడు పెట్టలా. ఈరోజు యేసు ప్రభు కృపతో నేను మారి ఆయన ప్రేమను తెలుసుకున్నా, సత్యంలోకి వచ్చా, నా చెడుతనం వదిలేశా. ఒకప్పుడు కుక్కకి పందికి నాకు తేడా లేదు. బురద గుంటలో పడి బజ్జీలు అనుకుని కప్పలు తిన్నా, నువ్వు తెలుసురా బజ్జీకి ప్రాణం వచ్చింది ఏందని, పందికి నాకు తేడా లేదు. అలాంటి బతుకు బతికినోడిని ఈరోజు మారిపోయి మనిషిలాగా బ్రతుకుతూ 10 మందికి ఆదర్శంగా ఉంటే నీకొచ్చిన బాధ ఏందిరా? నా మీద కమిటీ వేయటం ఏంది, నన్ను కులంలోకి పిలుస్తానంట.